అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three ninety six. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ టూ. కలిగి ధర్మమీయ గానని వారును కలిగి తినక చాలా గ్రాగువారు కలిమినచట జూడ గానక చెడుదురు. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కలిగిన వారు ధర్మము చేయకపోయినా కలిగియు తనివి తీరా వారు సిరి సంపదలను అనుభవించలేరు సరికదా, చెడిపోవుదురు కూడా. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ త్రీ. కలిగినట్టులుండు గలుగకయుండును మరియు లేకయుండు మరియు గలుగు నాశకొలదిని శివుడందించు చుండును. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్నీ ఉన్నాయని అనిపించుచు ఓసారి ఏమీయూ లేవని అనిపించును. ఉన్నట్టు లేనట్టు ఆలోచన కలుగుతుంది. ఎవరికి ఎంత ప్రాప్తమో, ఎవరి ఆశ ఎంతవరకు తీర్చాలో ఆ శివునికి మాత్రమే తెలియును. వేమన పద్యాలు లెవెన్ ఎయిటీ ఫోర్. కలిగినట్లు బ్రతుకు కలుగకయుండును, కలుగునట్లే బ్రతుకు కలిగియుండు. బ్రహ్మదేవుడు వ్రాత బానిస వ్రాతరా. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్నీ ఉన్నవి అని తలచుచు జీవించవలెను. ఉందంటే ఉంటుంది, లేదనుకుంటే ఉండదు. బ్రహ్మ వ్రాసిన వ్రాత ఎవరికి తెలియదు. ఆ బ్రహ్మదేవునికి మనమందరము బానిసలమే. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.